హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం తయారు చేసే రెసిపీ ఏంటంటే చేపల పులుసు. ఇప్పుడు చేపలు బాగా కడిగి తర్వాత మనం చేపల్లో కొంచెం పసుపు వేసి, అలాగే కొంచెం కారం వేసి మనం బాగా కలుపుకొని, అదే నీసు వాసన రాకుండా, స్మెల్ రాకుండా బాగా కలిపి పసుపు అన్నీ వేసి అలాగే మనం పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సినవి కట్ చేయడానికి మనం తీసుకుందాం. టమాటీలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మనం కట్ చేసి ఉంచుకుందాం. అలాగే ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి ఆన్ చేసి కొంచెం ఆయిల్ పోసి తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి మనం బాగా ఫ్రై చేసుకుందాం. దాంట్లో మనకి ఫ్రై అవ్వడానికి త్వరగా కొంచెం మనం సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనము ఇప్పుడు ఆనియన్స్ అవి పేస్ట్ అవన్నీ ఉన్నాయి కదా, ముందుగా మనం తయారు చేసేవి కట్ చేసుకున్నాం కదా, అలాగే మనం అవి కూడా వేసి మొత్తం ఆనియను, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసి మనము మిక్స్ చేసుకుందాం. అలాగే చింతపండు రసం కూడా ముందుగానే పెట్టుకున్నాం కాబట్టి అవి కూడా వేసి బాగా కలుపుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఆనియన్ వేసి కలుపుకున్నాం. బాగా మిక్స్ చేసుకొని పెట్టుకుందాం. తర్వాత టమాటా వేసి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ దాకా కుక్ చేసుకుందాం. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఉంది కదా, అది కూడా వేసి బాగా మిక్స్ చేసి కలుపుకుందాం. ఒక 2 మినిట్స్ దాకా అలానే మనం అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేసి మనం బాగా మిక్స్ చేసి పెట్టుకుందాం. ఒక 2 మినిట్స్ దాకా దాన్ని కుక్ చేసి ఉంచుదాం. స్మెల్ రాకుండా ఉంటుంది మనకి, పచ్చి వాసన అనేది రాకుండా ఆనియన్స్ది. తర్వాత 2 మినిట్స్ తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని, అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని, గరం మసాలా పౌడర్ వేసుకొని మిక్స్ చేసి బాగా కుక్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే ప్రిపేర్ చేసేది చింతపండు రసం ఉంది కదా, అది కూడా కొంచెం అంటే హాఫ్ గ్లాస్ చింతపండు రసం వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ దాకా మనం కుక్ చేసుకుందాం. ప్లేట్ పెట్టి ఒగ్గేస్తాం ఒక 2 మినిట్స్. అలాగే అయిపోయాక దాంట్లో మనము ఇప్పుడు చేపలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి వేసేసుకొని మనం కుక్ చేసుకుందాం ఒక 2 మినిట్స్. మీకు అది రసం మీకు ఎక్కువ మంది ఉంటే కొంచెం చింతపండు రసం ఎక్కువ వేసుకుందాం. అదే తక్కువ మంది ఉంటే కొంచెం వేసుకుందాం, ఒక హాఫ్ గ్లాస్ అలా సరిపోద్ది మనకి. అలా వేసి ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టేసి ఒగ్గేస్తాం, బాగుంటుంది. దాన్ని నార్మల్గా స్లోగా కలుపుకోవాలి, లేదంటే చేపలు చిదిగిపోతాయి. అటు ఇటు స్లోగా కలుపుకొని మనం కుక్ చేసుకొని ఒక 2 మినిట్స్ ప్లేట్ పెట్టి ఒగ్గేస్తాం. కొంచెం గరం మసాలా వేసుకొని మిక్స్ చేసి కుక్ చేసుకుందాం. పర్ఫెక్ట్గా కుక్ అయిపోద్ది. అలాగే మీకు లైట్గా కొత్తిమీర పైన వేసుకొని మనం కుక్ చేసుకుందాం. మనకి కుక్ అయిపోద్ది. ఈ వీడియో మీకు కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన చేపల కూర రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.